పెద్దపల్లి జిల్లా మేడిపల్లి ఓపెన్ కాస్ట్ ప్రాజెక్టు సమీపంలో పులి సంచరిస్తుందని ఫారెస్ట్ అధికారులు నిర్ధారించారు. ఈ మేరకు పెద్దపల్లి ఫారెస్ట్ ఆఫీసర్ శివయ్య ఆధ్వర్యంలో ప్రత్యేక బృందం ప్రాజెక్టు పరిసరాలతో పాటు గోదావరి నది, ఇసుక, లింగాపూర్ గ్రామ పరిసర ప్రాంతాల్లో తనిఖీలు నిర్వహించారు. మంచిర్యాల మీదుగా పెద్దపల్లి జిల్లా సింగరేణి మేడిపల్లి ప్రాజెక్టు గోదావరి నది సమీపంలో పులి సంచరిస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. బ్రేకింగ్ న్యూస్, పెద్దపల్లి జిల్లా మేడిపల్లి ఓపెన్ కాస్ట్ ప్రాజెక్టు సమీపంలో పులి సంచరిస్తోందని ఫారెస్ట్ అధికారులు నిర్ధారించారు. ఈ మేరకు పెద్దపల్లి ఫారెస్ట్ ఆఫీసర్ శివయ్య ఆధ్వర్యంలో ప్రత్యేక బృందం ప్రాజెక్టు పరిసరాలతో పాటు గోదావరి నది, ఇసుక, లింగాపూర్ గ్రామ పరిసర ప్రాంతాల్లో తనిఖీ నిర్వహించారు. మంచిర్యాల మీదుగా పెద్దపల్లి జిల్లా సింగరేణి మేడిపల్లి ప్రాజెక్టు గోదావరి నది సమీపంలో పులి సంచరిస్తున్నట్టు అధికారులు వెల్లడించారు. రైట్, పెద్దపల్లి సమీపంలో పులి సంచారానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరీంనగర్ ప్రతినిధి సంతోష్ అందిస్తారు. సంతోష్,
ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని వన్య ప్రాణుల సంచారం కలకలం రేపుతుంది. అడవులను వదిలి జనసంచారంలో ఉన్న ప్రాంతాల్లోకి వన్యప్రాణులు అయితే వస్తుండడంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్న పరిస్థితి అయితే ఏర్పడింది. కరీంనగర్ జిల్లా కేంద్రంలో పూనుగు పిల్లి ఒకరి ఇంట్లోకి చొరబడిన ఘటన మరొక ముందే ఇప్పుడు మరొక ఘటన పెద్దపల్లి జిల్లాలో పులి సంచరిస్తుందన్న వీడియోలు అయితే వైరల్ గా మారిన వీడియోస్ అయితే మనకు భయాందోళన దృశ్యాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే పెద్దపల్లి జిల్లా రామగుండం సింగరేణి సంస్థకు చెందిన మూసివేసినటువంటి మేడిపల్లి ఓపెన్ కాస్ట్ ప్రాజెక్ట్ పరిసరాల్లో పులి సంచరిస్తున్నట్టు ఫారెస్ట్ అధికారులు నిర్ధారించారు. పులి అడుగుల ముద్రను గుర్తించినటువంటి ఫారెస్ట్ అధికారులు వెంటనే అప్రమత్తమయ్యి ఈ మేరకు పెద్దపల్లి జిల్లా ఫారెస్ట్ అధికారి శివయ్య ఆధ్వర్యంలో ఒక ప్రత్యేక బృందాన్ని అయితే ఏర్పాటు చేసి మేడిపల్లి ఓపెన్ కాస్ట్ ప్రాజెక్ట్ పరిసర ప్రాంతాల్లో గోదావరి నది ఇసుక ప్రాంతాలు, లింగపూర్ గ్రామ పరిసరాల్లో విస్తృతంగా అయితే తనిఖీలు చేపట్టారు. ఈ మేరకు మంచిర్యాల జిల్లా మీదుగా ఉన్నటువంటి పెద్దపల్లి జిల్లా సింగరేణి మేడిపల్లి ప్రాజెక్టు సమీపంలోని గోదావరి నది పరిసరాల్లో పులి సంచరిస్తున్నట్టయితే అధికారులు స్పష్టంగా నిర్ధారించారు. దీంతో పులి సంచరించిన ప్రాంతాలను ఫారెస్ట్ సిబ్బంది క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. అయితే ఆదిలాబాద్ జిల్లాలోని తడోబా అడవుల నుంచి గత వారం రోజులుగా పెద్ద పులి సంచరిస్తూ మంచిర్యాల మీదుగా రామగుండం పారిశ్రామిక ప్రాంతానికి, అక్కడి నుంచి పెద్దపల్లి, మంతిని, భూపాలపల్లి వైపు వెళ్లే అవకాశం ఉందని కూడా ఫారెస్ట్ అధికారులు అయితే అంచనా వేస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో పరిసర గ్రామాల్లో ఉన్నటువంటి నివసిస్తున్న రైతులు, గ్రామస్తులు అప్రమత్తంగా ఉండాలని ఫారెస్ట్ శాఖ అధికారులు కూడా హెచ్చరికలు జారీ చేశారు. అయితే రాత్రి సమయాల్లో ఒంటరిగా బయటకు వెళ్లకుండా గుంపులుగా ఉండాలని కూడా ఫారెస్ట్ అధికారులు సూచిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మేడిపల్లి ఓపెన్ కాస్ట్ ప్రాజెక్టు సమీపంలో పులి అడుగులు ముద్రలు కూడా గుర్తించారు. ఆ గ్రామస్తులు ఎలాంటి భయాందోళనకు గురి కావద్దంటూ, అయితే జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి, రాత్రి వేళల్లో ఒంటరిగా బయటకు రాకుండా వెళ్లకుండా గుంపులుగా ఉండాలని కూడా ఫారెస్ట్ శాఖ అధికారులు చెప్తున్న పరిస్థితి. అయితే ఫారెస్ట్ శాఖ నిరంతరం కూడా పర్యవేక్షిస్తూ కొనసాగిస్తున్నామని కూడా ఫారెస్ట్ అధికారులు తెలుపుతున్న పరిస్థితి.
Thank you Santosh.
వారం రోజుల నుంచి మనకు మంచిర్యాల జిల్లాలో మన ఫారెస్ట్ స్టాఫ్ మొత్తం ఈ టైగర్ అనేది మనకు తడోబా టైగర్ రిజర్వ్ నుంచి వచ్చిన దాని మీద వాళ్ళు ట్రెక్కింగ్ చేసుకుంటూ వస్తున్నారు. దాన్ని ట్రాక్ చేసుకుంటూ వస్తున్నారు. దాదాపు ఆల్మోస్ట్ వారం రోజుల నుంచి మనకి ఈ చుట్టుపక్కల అంటే మనకి గోదావరి అవతల మంచిర్యాల జిల్లాలో వస్తుంది ఇది. ఆల్మోస్ట్ వాళ్ళకి ఒక 2-3 రోజుల నుంచి మాత్రం ఈ గోదావరి దగ్గరికి వచ్చేసి అడుగులు వస్తున్నాయి, మళ్ళీ అది వెనక్కి వెళ్తున్నాయి. అట్లా 3 డేస్ నుంచి వాళ్ళు అంటున్నారు. అక్కడ డిఎఫ్ఓ గారు కూడా మనకు చెప్తూనే ఉన్నారు. మనకు ఫ్రెష్గా పగ్ మార్క్స్ అనేది దాని యొక్క అడుగులు కనపడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు ఈరోజు మన స్టాఫ్ కూడా చూశారు. అక్కడి నుంచి కూడా మనకి సెక్షన్ ఆఫీసర్ అండ్ వాళ్ళ యొక్క ఎనిమల్ ట్రాకర్స్ కూడా వచ్చేసి మన స్టాఫ్ అంతా ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. ఓసిపి అంటే ఇది లింగాపూర్ మేడిపల్లి శివారు ఈ ఏరియా. ఆల్మోస్ట్ ఇది కూడా అబాండన్ ఏరియా కాబట్టి ఇది హ్యాబిటేట్ దాన్ని చూసుకోవటానికి తిరుగుతున్నాయి. కొన్ని ఆల్మోస్ట్ కొన్ని బ్రీడింగ్ అంటే ఆల్మోస్ట్ మేటింగ్ పర్పస్ కూడా ఈ సీజన్లో బయలుదేరుతూ ఉంటాయి అవి.